వీడియో సరిగ్గా బాగోదు తెలుసా, లైట్ చేసేయాలి, వెంటనే జూమ్ చేయకూడదు.
హాయ్ అండి, ఈరోజు చూడండి మా ఆయన గారు అయితే పెద్ద చేపనైతే తీసుకొచ్చారనమాట. నేనైతే అబ్బా ఇంత పెద్ద చేప చాలా రోజుల తర్వాత పడిందని నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట.
వీడియోలోనే అట్ట చేస్తారు.
కానీ తీరా చూస్తే నేను బయటికి బేరం పెట్టేశానని చెప్పేశారు. నాకైతే నీరసం వచ్చేసింది. ఎందుకంటే అబ్బా ఇది కూర చేయొచ్చు, ఫ్రై చేయొచ్చు, మనం తినొచ్చు అని అనిపించింది. కానీ అది దగ్గర దగ్గర తూకం వేస్తే 4 కేజీల దాకా ఉందండి.
చేతికి కనపడుతుంది తోలు
4 కేజీల చేప మాకు ఎందుకు చెప్పండి, మేమైతే నలుగురే ఉన్నాం కదా, అంత చేప ఎందుకు అనిపించింది. బయటకు అమ్ముకుంటే డబ్బులన్నా వస్తాయి కదా అనిపించింది అనమాట నాకు.
కనపడట్లేదు అసలు. సూపర్గా ఉన్నారు.
అయితే నేనైతే ప్రస్తుతానికి అయితే చేపను చూసేసి వీడియో అయితే తీసుకుందాం అనిపించింది నాకు.
తెచ్చే వద్దాయి నేను తెచ్చా.
మనం కూర చేయకపోయినా కనీసం చాలా రోజుల తర్వాత పడింది, మన అందరికి చూపిద్దాం అనిపించింది నాకైతే చేపని.
ఇది వెలుగు లేదు కదా, తీసాను కదా.
చూడండి, మొన్నటి వరకు కూడా చిన్న చిన్న చేపలు పట్టాము, చాలా రోజుల తర్వాత పడింది అనమాట చేప అనేది. ఇప్పుడు ఈ చేపనైతే వాళ్ళు అడిగారు, మీరు బాగు చేసి ఇస్తే మేము డబ్బులు ఇస్తామని అన్నారనమాట. అందుకోసమని మా ఆయనగారు అయితే ఆ చేపను తీసుకొని వాళ్ళకి బాగు చేస్తున్నారనమాట. మరి 4 కేజీల వరకు ఉంది కదా, డబ్బులు ఇస్తామన్నారు, అది బాగు చేస్తున్నాం మేము మా ఇంటి దగ్గర అయితే చేస్తున్నారు. మరి ఇంత చేప అయితే మనం చేయటం చాలా కష్టం అండి, నాకైతే కుదరదు. మా ఆయన అయితే అప్పటికి ఆయనకే కుదరక మామూలుగా ముందుగా స్టార్టింగ్ పులుసు అనేది ఇట్లా తీసేసుకొని మనం తోమటానికి కూడా చేతికి అమరట్లేదు అనమాట, అంత పెద్ద సైజుగా ఉంది కాబట్టి దాన్ని కట్ చేసి అయితే తోముదామని చెప్పి ముందైతే పులుసు తీస్తున్నారు. చూడండి, పులుసు ఇట్లా తీసేది ఇట్లా బ్రష్ అయితే తీసుకున్నారు మా ఆయన గారు. లేదంటే కొడవలు కూడా యూజ్ చేయొచ్చు, కానీ ఏ వీలుకొద్ది అనమాట, దాంతో కొంచెం తోలు కూడా ఊడిద్ది అనమాట. అందుకోసం వచ్చి ఇలా బ్రష్ తీసుకొని మరి పెద్ద పెద్ద పులుసు అంతా పోయేంత వరకు కూడా ముందుగా అట్లా గీకేయాలన్నమాట. పులుసు అంతా పోయిన తర్వాత మనం బండ మీద వేసి రుద్దుకుంటాక అంత మామూలు పెద్దగా చేప ఉన్నప్పుడు మనం రుద్దటం కొంచెం కష్టం అయిపోద్ది. అందుకని మనం ముక్కలుగా కట్ చేసుకున్నప్పుడైతే కొంచెం ఈజీగా ఉండిద్ది. చూడండి, పులుసు అయితే నీట్గా తీసేస్తున్నారు.
కొడవలతో కూడా చెక్కేస్తున్నారు దాన్ని.
చూసారు కదా, అలాగా మనం తీసుకోవాలన్నమాట. పులుసు అనేది నీట్గా తీసుకోవాలి. పులుసు అనేది పెద్దగా రూపాయి బిళ్ళ అంత ఎడల్పుగా ఉందండి.
ఫోటో తీయరా, వీడియోలు
అంటే పెద్ద చేపలకి
ఫోటో అక్కడ తీసిందా?
ఎడ తీసావు?
పులుసు కూడా పెద్దగా ఉండిద్ది.
ఇదా?
మనం తోమటానికి కష్టమైనప్పుడు ఈ విధంగా చేసుకుంటే కొంచెం ఈజీ అయిద్ది అనమాట.
ఇప్పుడేగా స్టార్టింగ్.
కత్తిపీట కూడా చూసారండి, దానికి తగ్గ కత్తిపీట. చిన్న చిన్న కత్తి అయితే మనకి కోయటానికి కూడా ఇబ్బంది. చూడండి, ముందు ముక్కలుగా కట్ చేసేసి ఆ ముక్కల్ని తోమటానికైతే 3 ముక్కలుగా 4 ముక్కలుగా తీశారు పెద్ద చేపని. చూడండి, చేప వచ్చేసి 4 ముక్కలు అయినట్టుంది. కొంచెం జన కూడా వచ్చిందండి ఆ చేపలో. అవన్నీ కూడా కంప్లీట్గా ఆ సైడ్ ఉన్న ఈకలన్నీ కూడా నీట్గా కోసేసుకొని ఆ తర్వాత మనం పైన ఉన్న నలుపు అనేది కొంచెం పాకుడు పాసి అనేది పోవటానికి రుద్దుతామన్నమాట.
కత్తికి అట్లా కొనుక్కోవచ్చుగా. జాగ్రత్త.
నేనైతే పెద్ద గిన్నె తీసుకొచ్చి పెట్టేశాను అక్కడ. నాకైతే అలేం కదా చేప, అందుకనే ఆయనకి అప్పచెప్పేశాను. చిన్న చేపలు అయితే నేను ఈజీగా చేసేస్తాను.
రోడ్డు చేప నీటి చేసేస్తూనే ఉండు మొన్న.
చూడండి, తల భాగం ఎంత నీట్గా చేయాలో వీడియోలో క్లియర్గా చూపిస్తాను చూడండి.
నుంచి
రాత్రి చూసింది చేపలు చూసారా?
మనకు చేపను చేయటం రాని వాళ్ళైతే వీడియో మీకు ఉపయోగపడుతుంది,
చేప
ఉండే పెద్ద పెద్ద ఉండే కానీ పడతలా.
ఖచ్చితంగా చూడండి, మిస్ అవ్వద్దు.
చేసేస్తూనే ఉండు పొద్దున్నే.
మా వీడియోలు చూస్తూ మాకు సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. ఇలాగే మా వీడియోలు చూస్తూ మాకు సపోర్ట్ చేయండి. చూడండి, కోసిన తర్వాత పొట్ట లోపల అనేది నలుపు భాగం అనేది ఉంటుంది కదా, అది కూడా మనం చేత్తో ఇలా నీట్గా తీసేసుకోవాలి. చూడండి, అదంతా నీట్గా తీసేసిన తర్వాత మనం చక్కగా కొబ్బరి ముక్కల్లాగా ఉంటాయి అనమాట. అంత గట్టిగా ఉంటుంది, పెద్ద చేప కాబట్టి గట్టిగా ఉంటాయి ముక్కలు కూడా. పొట్ట వారనమాట ఆయన క్లీన్ చేసేది. ఇప్పుడు దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేయాలి.
ఓయ్.
దాన్ని అంత నీట్గా చేసుకోకపోతే కూర కూడా నీసు వాసన వచ్చింది అనమాట. చేసేటప్పుడే మనం నీట్గా చేసుకోవాలి.
ఆయన కూడా తీసారు, చేపను కూడా తీయలేను.
చూడండి, దాన్ని కొన్న వాళ్ళైతే వచ్చేసారనమాట, ఇంకా అవ్వలేదా చేయటం అని. మా అన్నయ్యగారు వాళ్ళు అయితే కొన్నారు ఆ చేపని, జాయింట్ మీద అయితే తీసుకున్నారు, ఇద్దరు తీసుకున్నారండి ఆ చేపని. ఒక కుటుంబంలో వాళ్ళు 4 కేజీలు తినటం అంటే ఎక్కువ మంది ఉండాలి కదా, ఇద్దరి మీద తీసుకున్నారనమాట. ఇంకా చేయటం అవ్వలేదని వచ్చారు, త్వర త్వరగా చేస్తున్నారన్నమాట మా ఆయన గారు.
పంపు కాడికి వెళ్ళి నీళ్ళు ఎత్తి రావాలి,
ఇప్పుడైతే ముక్కలు కట్ చేశారు కదా, ఆ ముక్కలు అనేవి బండ మీద వేసి కొంచెం రుద్దాలన్నమాట.
కరెంటు పోద్దాం.
పైన పాకుడు అనేది పోవాలి కదా.
ఏసయ్యా.
చూడండి, తల భాగం కూడా పైన తల భాగం పైన నలుపు అనేది ఉంది. ఆ నలుపు అనేది పోయేంత వరకు కూడా వైట్గా తెలుపులోకి వచ్చేంత వరకు రుద్దుకోవాలి నీట్గా.
4 5 చాలు ఎంత ఆదర్శం లంజుడికి.
చూడండి, తోమటం అయిపోయింది, ముక్కలు కట్ చేయటం అయిపోయింది. మరి చేపలు కొనుక్కున్న వాళ్ళు వచ్చారు, వాళ్ళ కవర్లు అయితే ప్యాకింగ్ చేస్తున్నారు చూడండి. మనం అట్లా నీట్గా చేపని నీట్గా చేయటం అనేది నేను వీడియో అయితే తీశాను వినండి.
మధ్యాహ్నం సభ కొట్టుకుని అయిపోద్ది పని అనుకో. ఈ తుక్కులోకి నేను వెళ్ళా,
మరి చూడండి ఎంత నీట్గా తీశారో. మరి కొనుక్కున్న వాళ్ళు కూడా వచ్చి పట్టుకెళ్ళిపోతున్నారు అనమాట.
నేను తుక్కులోకి వెళ్ళా, అయ్యా తగ్గదు 2 లక్షలు తగ్గే వెళ్తే ఒక ముక్కే ఉంది నా దగ్గర.
వాళ్ళే కొన్నారు, జాయింట్ మీద అయితే తీసుకున్నారు అనమాట. వినండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
నేనేం చేయలేం మళ్ళీ అని వెళ్ళా. అది సంగతి.
బాయ్ అండి.
ఏమంట?